చేనంతా పోరాదురా, చేనంతా పోయి తిరిగి రారాదురా.
చాలా బాగుంది ఇదైతే. వామ్మో, ఎన్ని రోజులు అవుతుందో ఈ పంట చూసాక.
మంచిగా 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 చెప్పు,
చాలా డేస్, చాలా చాలా డేస్ అవుతుంది ఇది.
నాకాడ వచ్చినాక మంచిగా చెప్పు.
పచ్చజొన్న చాలా డేస్ అవుతుంది. పచ్చజొన్న పచ్చజొన్న చూసారా అండి పచ్చజొన్న చేను ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎన్ని డేస్ తర్వాత చూసామో అసలు ఇలాంటి పంట అయితే.
మంచి దొరికొచ్చి అయ్యాలా
చాలా రేర్గా వేస్తున్నారు. తినే వాళ్ళే ఎక్కువ అయిపోతున్నాం, కాకపోతే వేసే వాళ్ళే తక్కువ అయిపోతున్నారు. చూద్దాం ఎట్లా వేసిర్రు ఏంటిది అసలు ఏందనేది తెలుసుకుందాం అండి. చెప్పండి సార్, ఎట్లా పండించారు ఏంటిది? ఇది చాలా డేస్ తర్వాత చూసిన పంట నేనైతే.
ఇది పద్దన పద్దనలు అంటే మాకు మాకైతే చాలా ఇది పద్దెన లేనిది మాకు బుక్క దిగదు కాబట్టి ఇది పద్దెన వేసినాం మేము. దీంట్లో ఫస్ట్ వేయడం జరిగింది అంటే దున్నినాం, దున్నేసి నాగలతోటి వేసినాం. ఇది చల్లడం కాదు, డైరెక్ట్ నాగలతోటి కూలీలను పెట్టి అలా ఇలా ఇది అనేసి వేసినాం.
ఇది చల్లడం కాదు, డైరెక్ట్ నాగలతోనే. అంటే మొక్కజొన్న ఎట్లా వేస్తారో అట్లా వేస్తారా?
అంటే మందు వేసి కింద అడుగు మందు వేసినాం, ఒక బత్త వేసి ఇక మంచిగా నాగ నాగలు కట్టేసి ఇక మేము ముందు దున్నుకుంటా అంటే ఇంకా ఇద్దరు కూలీలు వేసుకుంటూ ఉంటారు.
అది కూలీలు వేసుకోవాలి,
వేసినాక దీన్ని గొర్రెలు తోలాలి, పైన తోలేసి దీనికి వాటర్ ఒక రెండు మూడు తళ్ళు కట్టాలి.
కట్టాలి,
కట్టి రెండు సార్లు మందు కొట్టాలి, దీనికి స్ప్రే చేయాలి.
మందు స్ప్రే చేయాలి.
ఏదైనా కొంచెం పురుగు దోమ ఇట్లా ఉంటాయి కదా, కొంచెం తింటా అంటే కూడా ఇది ఎదగదు, మొక్కజొన్నలు చేసినట్టే సేమ్.
సేమ్
కాబట్టి అది వాటికి కొంచెం పెద్ద కనుక్కుంటుంది, ఇది కొంచెం ఇది ఉంటుంది. కాబట్టి మంచిగా జొన్న పద్దన మంచిగా ఇక్కడ మధుర అనేది తెచ్చినాం, విత్తనం మధురాల అనేసి తెచ్చినాం.
మధుర మధుర బాగుంది విత్తనం కూడా మంచిగా ఉంది. ఇంత మంచిగా.
ఈ కాదు ఇప్పుడు ఐదారు సంవత్సరాలు ఇదే ఇది అనేసి తెచ్చేసేసుకుంటాం.
ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
మాట్లాడుకుని ఇది రెండు ఎకరాలు ఉంటుంది.
రెండు ఎకరాలు ఉంటుందా? దీనికి వాటర్ ఎట్లా అంటే ఈ పంటకు నాకు తెలియదు, ఇప్పటి వరకు నేను చూడలేదు. సో ఈ పంటకు ఎట్లా వేస్తారు వాటర్ కట్టడం కానీ ఏంది అసలు? ఎన్ని డేస్కి ఒకసారి ఉంటారు
వా వారానికి ఇరవై రోజులు పడుతుంది ఒక తడి, తడికి ఇరవై రోజులు పడుతుంది.
ఒక తడి? మరి ఎక్కువ వాటర్ అవసరం లేదు.
మళ్ళీ ఎక్కువ కూడా అంటే మనసుతోటే కొంచెం ఎక్కువ పండుతుంది ఇది. చాలా వరకు మనసునే కొంచెం ఎక్కువ వస్తాయి, ఆవరేజ్ వస్తుంది.
అంటే ఈ కాలం ఓన్లీ చలికాలంలోనే వేస్తారా ఇది?
ఇప్పుడే మనకు ఎండాకాలం లోపలనే వేయాలి, కానీ వానాకాలం పండదు ఇది. ఏంటంటే మక్కలే అవే వేసుకోవాలి.
పండదు, అవి వేసుకోవాలి ఎండాకాలంలో.
ఇది ఒకటే ఎండాకాలంలో మనకు వస్తుంది కాపు. కాబట్టి రెండు మంచి నీళ్ళు ఉన్నాయి అనుకో, రెండు మూడు తల్లు కొట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది.
ఒక మా మనకు నీళ్ళు సరిగా లేవు అనుకో చిన్నగా ఉంటుంది, ఈ సైజుగా వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు వాటర్ కట్టాం కాబట్టి ఇంకా బాగుంది
వాటర్ని బట్టి ఓన్లీ చలికాలమే వచ్చే పంట ఇది.
ఈ పంట.
ఇయర్లో ఒకటేసారి ఒకటేసారి.
ఒకటేసారి వస్తుంది.
దీని రేటు కూడా బాగానే ఉంటుంది బయట కొనాలి.
బాగానే ఉంటుంది. దీని రేటు బాగుంటది.
ఏదైనా ప్రతి ఒక్కళ్ళు షుగర్ పేషెంట్, ప్రతి ఒక్క మన డాక్టర్ చెప్తారు కదా, పద్దెనిమిది రొట్టె తినాలి, గడక తాగాలి.
షుగర్ అవును అవునవును తాగాలి.
వెనకటోళ్ళు వెనకటోళ్ళు మా తాతలు ముత్తాతలు ఇవే తినరు, ఇవే ఇవే అప్పటి నుంచి మేము మరవడం లేదు.
ఇవే అవును అవును.
ఇదే పండి ఎప్పుడైనా మాకు ఒక మడి అయినా వేసుకోవాలి తినటానికి, ఒక గుంట రెండు గుంటలైనా వేయాలి కంపల్సరీ.
ఒక్కటి తింటాను, వేయాలి కంపల్సరీ
ఏంది మరవదు, మరవద్దు ఇక ఎప్పటికీ.
అంతే. కంప అయినా ఇది కూడా చాలా హెల్త్కి చాలా మంచి మందు కదా.
మనం ఏ ఎక్కడ పోయినా కానీ పద్దెనిమిది మీద రొట్టె మీద ఏది రాదు.
బీపీ ఉన్న వాళ్ళు అవును చాలా ఎనర్జెటిక్ అంతే.
మా ఎస్టీలా అంటే ఇదే మెయిన్, ఇదే తిన, ఇది లేనిది మాకు దిగదు.
ఇదే
మెయిన్ ఇదే రావాలి.
ఇదే రావాలి.
ప్రతి ఒక్కళ్ళు, నేను కాదు ప్రతి ఒక్క రైతు పండించుకోవాలి పంటని అన్ని.
చాలా మంచిగా ఉన్నది అసలు. ఇది కూడా విత్తనం కూడా చాలా బాగుంది అసలు. ఇది చేను కూడా టోటల్ గా చాలా బాగుంది. ఈ మధ్య కాలంలో చాలా తక్కువ పండిస్తున్నారు కదా ఇది.
అవు అంటే ఎక్కువ మర్చిపోయారు. అంటే ఏదైనా దేని మిర్చి మీద పెద్ద పెద్ద దాని మీద పడుతుంది కాబట్టి వీటికి అయితే పట్టించుకుంటుంది రైతు.
మర్చిపోతారు దాన్ని పండిస్తున్నారు కానీ కానీ అందుకనే దీని రేటు కూడా బాగుంది బయట బాగా రేటు.
రేటు బయట గుంటలో బాగా రేటు ఉంటుంది. అంటే పండిస్తలేము, రేటు ఉండకపోయేది మనం పండిస్తే కదా రేటు తక్కువ ఉంటుంది, డౌన్ అయ్యేది.
అవునవునవును చాలా తక్కువ ఉంది.
ఎక్కడ ఒక్కళ్ళు వేస్తారు ఐదు వేలు నాలుగు వేలు కింట ఇది.
అవునవును.
అప్పట్లో తక్కువ అంటే వెయ్యి రూపాయలు పదిహేను వందలు అట్లా కింట ఉండేది.
దీనికి పెద్ద పెద్ద పెట్టుబడి ఏం అవసరం లేదు కదా, ఏం అవసరం లేదు.
ఏం అవసరం లేదు మేడం, ఏం లేదు. ఒక్క రెండు మూడు సార్లు మందు కొట్టుకుంటే చాలు.
కామన్ గా చాలు.
దోమకు ఒకసారి కొట్టుకోవాలి, రెండు సార్లు పురుగు కొట్టుకోవాలి.
పురుగు కొట్టుకోవాలి.
నీళ్ళు మా ఉంటే మూడు తళ్ళు కట్టుకోవాలి.
దీనికి అంటే మొక్కజొన్నకి వేసినట్టు దుక్కు పిండి యూరియా అలాంటివి ఏమైనా వేయాలా?
ఏం లేదు, చల్లుకోవాలి, ఒక్కసారి చల్లుకోవాలి.
అంతే,
ఒక్కసారి చల్లుకుంటే ఈ స్థాయి వస్తుంది మనకు. తర్వాత చల్లడం అవసరం లేదు, ఒక్కసారి చల్లుకోవాలి.
ఏం అవసరం లేదు.
ఎక్కువ
కానీ తక్కువ పెట్టుబడి ఎక్కువ బెనిఫిట్స్ అన్న.
ఎక్కువ బెనిఫిట్ వస్తుంది మనకు.
హెల్త్ హెల్త్ ఇష్యూస్ కూడా మంచిగా అన్నమాట. బీపీ వాళ్ళకి, షుగర్ వాళ్ళకి.
కాబట్టి మనం కూడా ఇక దీన్ని కాపాడాలి. అది వేసేటట్టు పోకూడదు. మనం ఏమన్నా అంటే ఇక్కడ మనిషి ఉండాలి, పిట్టలకు వాటికి వీటికి కొబ్బరి కాపాడు.
వీటికి కొంచెం కాపలు ఉండాలి. ఇవి తింటాయి కాబట్టి, ఇవి స్వీట్ ఉంటాయి కదా, వాళ్తా ఉంటాయి, తింటా ఉంటాయి,
వీటి ఉండాలి. పత్తి ఒక్క చిలుకలు వాళ్తా ఉంటాయి. ఇక చేను దగ్గర చేను ఉంటే ఏం కాదు.
ఏం కాదు.
ఎక్కడో ఒక చెట్టు ఉన్నప్పుడు యువత రాపుడే సపరేట్ ఉన్న కానీ వచ్చి దీంట్లోనే వాళ్తాయి.
అంటే ఇది సపరేట్ ఉంది కదా, సపరేట్ తింటాయి.
ఆ చెట్టు చెట్టు ఆడు ఆడకూడదు తినే ఏం తింటాయి పత్తి దాంట్లో తినలేము కదా అట్లా.
అవును అవును తినలేదు. చాలా బాగుంది. మీ తోటి రైతులకు మీరు ఏం చెప్తారు అంటే ఇది హెల్త్ విషయానికి ఇంత బెనిఫిట్ కదా, అది మన ఎస్టీ వాళ్ళే కావచ్చు, అనదర్ క్యాస్ట్ వాళ్ళ. ఒకప్పుడు ఎస్టీ వాళ్ళే దీన్ని రొట్టె చేసుకొని గడక చేసుకొని తాగేటోళ్ళు. కానీ ఇప్పుడు ఆ ఏ క్యాస్ట్ అయినా కానీ ఎక్కడైనా కానీ తింటారు ప్రతి ఒక్కళ్ళు.
ప్రతి ఒక్కళ్ళు జొన్న లేని లేదు ఇప్పుడు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు
వేరే వాళ్ళు కూడా రోటీస్ చేసుకొని
రొట్టె సిటీలలో కూడా మొత్తం రొట్టెలు అంటే పడి చస్తారు ఇప్పుడైనా జనాలు తింటారు.
పని చేస్తారు, తింటారు తింటారు. కాబట్టి మన మీరు ఎదుటి వాళ్ళకి ఏం చెప్తారు, ఎందుకంటే ఎక్కడో ఒక దగ్గర చాలా రేర్ ఆఫ్ the rare గా పండిస్తున్నారు కాబట్టి మీరు మన తోటి రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇట్లా ప్రతి ఒక్కరు పండించాలి, మంచిగా ఉంటది అని మీరేమన్నా మీ వైజ్ గా మీరేమన్నా సలహా ఇవ్వగలుగుతారా?
ఏం పండించాలి మేడం, ప్రతి ఒక్కరు పండియాలి, ప్రతి ఒక్క రైతుని మనకు అందించుకోవాలి.
అంతే.
మరవద్దు. దీనికి మనకు వెనకంటే చేస్తున్నాం కాబట్టి కష్టం ఇది చేయాలి వీటికి. ఇప్పుడు వీటి మరతా అంటే కూడా మన పిల్లలు కూడా మర్చిపోయేట్టు అవుతుంది.
అంతే.
కాబట్టి మనం చేస్తా అంటే కూడా మన పిల్లలు కూడా అరే ఇది పండియాలని వాళ్ళకు కూడా ఆగాలని ఉంటుంది. అంటే చదువుకున్న కొంచెం చాలామంది చదువుకుంటారు.
అవును.
చదువుకున్నా కానీ నేను మా నాన్న కష్టపడతాడు, ఇక్కడ రైతు ఇబ్బంది పడతాడు, నేను కూడా బయట చేయాలని కొందరు ఏమన్నా అంటే మా నాన్న పడి నేను కూడా చేయాలి, ఏదో ఒకటి కొత్త కొత్తది ప్రయోజనం చేసి పండియాలి చేయాలని చాలా వరకు కూడా ఉన్నారు.
అంటే అవును,
అట్లా చేసేవాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ
ఇప్పుడున్న సిచ్యువేషన్లో దాన్ని ఏంటంటే అప్డేట్ చేసుకొని ఉన్న దాన్ని సాంకేతిక విజ్ఞానాన్ని ఉపయోగించుకొని అప్డేట్ చేసుకొని వ్యవసాయం ఇంకా తెలివిగా చేసుకోవాలి చేసుకోవాలి పండించుకోవాలి,
సిచ్యువేషన్లో. తెలివిగా చేసుకోవాలి, మరింత పండించుకోవాలి. మనకు ప్రతి ఒక్క రైతుని ప్రతి ఒక్క దానికి అందియాలి. ఇది కాదు ఇంకో పంట అని ఏదైనా
అందించాలి. ఎందుకంటే హెల్త్ విషయంలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ఎక్కువ ఎక్కువ పండించుకోవాలి,
బెనిఫిట్స్ కాబట్టి ఇది ఎక్కువ చేసుకోవాలి, పండించుకోవాలి. మనం వేరే ఏమైనా తక్కువ ఏమైనా మామూలు భూమిలో ఏం పంటలు ఏమైనా చేసుకోవాలి, ఎమ్మటే దున్నియాలి, చేసుకోవాలి.
వేసుకోవాలి. ఎందుకంటే ఇది అంటే చాలా పంటలు ఎక్కువ దిగుబడి ప్లస్ ఏంటంటే మొక్కజొన్న ఇంకా వేరే వేరే పంటలు ఏదైనా ఇయర్లీ మనం రెండు సార్లు వేసుకున్నా వస్తుంది.
తక్కువ ఖర్చు ఎక్కువ దిగుబడి.
కాకపోతే ఇలాంటి పంటలు ఏంటంటే సంవత్సరానికి ఒకటేసారి కాబట్టి డెఫినెట్గా దీనికి ప్రియారిటీ అనేది డెఫినెట్గా ఇవ్వాలి.
అప్పుడు సద్దలు కూడా వేసేది, అది కూడా మర్చిపోయారు. సద్దలు అంటే ఈ సైజు ఉంటాయి
దాన్ని వాటిని కూడా తింటారా?
వాటి తింటారు. అది కూడా షుగర్కి మన టేస్ట్ అది కూడా బాగానే ఉంటుంది. రొట్టెకు అది కూడా తింటారు ఎక్కువ శాతం.
ఇవైతే వీటిని ఏమంటారు అసలు? వీటిని వీటిని ఏమంటారు?
పద్దన్నలు
ఆహా, ఈ కాడని ఏమంటారు?
కంకి అంటారు దీన్ని, పద్దన్న కంకి అంటారు.
కంకి అనే అంటారా? ఓకే, చాలా పెద్దగా వచ్చినాయి, చాలా బాగున్నాయి చేను మొత్తం
మొత్తం మొత్తం టోటల్ ఇక్కడ కాదు, మొత్తం తిరిగి చూసినా ఇదే లెవెల్ ఉంటుంది.
చాలా బాగుంది. ఇట్లా కనిపిస్తుంది కదా మొత్తం పైనుండి కనిపించేస్తుంది.
అవు దగ్గర ఏ కంకి చూసినా ఇదే సైజు. ముద్ద సర్ర, ముద్ద సర్ర అంటారు దీన్ని. ముద్ద అంటే ముద్దగా ఉంటుంది బాగా, కాట దగ్గర ఉంటుంది, మంచిగా ఉంటుంది.
చాలా చాలా బాగుంది. దీన్ని డైరెక్ట్ విత్తనానికి వేసుకోవచ్చా మనం?
మనం దాచుకోవాలి వీటికి.
ఈ కంకు ఈ కంకులను వీటిని మనం దా కోసుకొని వేసుకోవాలి.
ఎప్పటికీ కొనాలంటే ఏం కొంటాం మేడం, ఈ కంకను ఇట్లా కోసుకోవాలి, కోసుకుని ఒక సంచిలో వేసుకొని దాచుకోవాలి.
దా
మనకు ఏ టైంకి వేయాలనో ఆ టైంలో మళ్ళీ దీన్ని కొట్టేసి ఎండబెట్టి
అంటే ఎన్నిసార్లు ఈ విత్తనానికి పనికి వస్తుంది ఇది?
ఎప్పటికీ ప్రతి సంవత్సరం పనిచేస్తుంది.
అంటే ప్రతిసారి వేసుకోవచ్చా?
మనం దాచు అంటే దీనికి పురుగు పట్టకుండా మన ఇంట్లో వేరే ఏమైనా పొడి పెట్టాలి, ఏమైనా బాయిస్టానో ఎంపాటి ఫైవ్ ఏదో ఒకటి వేసి మంచిగా దీన్ని కలుపుకోవాలి, దీన్ని కలుపుకోవాలి.
ప్రతి సంవత్సరం దాచుకోవాలి. దాచుకోవాలి. విత్త విత్తనం అయితే హైలైట్, హైబ్రిడ్ మంచి విత్తనం, సూపర్ ఉంది అసలు.
పొడి కలిపేసి ఒక్క దాంట్లో మన కుండ అయినా వెనకట దాంట్లో ఏమైనా వేసుకోవాలి. వేసుకుంటే
ఒక్కటి కూడా నార్మల్గా లేదు, అంత మంచి ఫుల్ పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది మొత్తం మస్తు పెద్ద పెద్దగా ఉంది అసలు, చాలా బాగుంది ఇది.
ఏ చూసినా అంతే మేడం, దగ్గర బాగున్నది.
మీరు ఎవరైనా విత్తనం అడిగితే ఇయ్యగలుగుతారా?
ఇస్తాం ఇస్తాం. తోటి రైతులు ఉన్నప్పుడు వేయకుండా ఏం చేస్తాం మేడం, మనం ఒకళ్ళ తిని చేయమే కదా.
అదే అదే మీ నెంబర్ మేము అంటే కింద పెడతాం, మీకు కాల్స్ వస్తే మాట్లాడండి. ఒకవేళ దీని పరంగా విత్తనాలు కావాలంటే కనుక కంపల్సరీ అందరికి అందజేయండి.
Okay madam.
డెఫినెట్గా మీరు అనుకున్న రే రేట్లో సార్ మీరు చెప్తే వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే దానికి తగ్గట్టు వాళ్ళు తీసుకుంటారు.
ఇప్పుడు బయట మార్కెట్లో ఎట్లా ఉందో దాంట్లో ఒక రూపాయి తక్కువ చేసి ఇస్తాం.
ఉమ్. అదే రైతుల అవును అవునవును
అంటే మనం పండిస్తున్నాం కాబట్టి కాబట్టి తక్కువ, తోటి రైతు కూడా ఇబ్బంది పెట్టవద్దుగా.
పెట్టొద్దు, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ బడ్జెట్ ఫ్రెండ్లీకి ఇస్తారు, తక్కువకే ఇస్తారు.
ఒక రూపాయి మార్కెట్ కన్నా మార్కెట్ కన్నా ఒక రూపాయి తక్కువ చేసి ఇస్తా.
చాలా బాగుంది. మీకు కావాలనుకుంటే కనుక కంపల్సరీ రైతు నెంబర్ మీకు పెడతామండి కింద, మీరు కంపల్సరీ తనకు కాంటాక్ట్ అవ్వచ్చు. డెఫినెట్గా అడగండి, మీకు మీకు కూడా కంపల్సరీ వస్తుంది. మీ సీడ్ అయితే చాలా బాగుంది. Thank you.